Vijayasai Reddy, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? అంత మరీ బలిసిపోయిందా? ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమైంది? శాంతి భర్త మీ సతీమణి దగ్గర కోటి అరవై లక్షలు తీసుకున్న వీడియో రిలీజ్ చేశాడు. నాకు బాధ ఏంటంటే మేము నాలుగు నెలలు అయితే ఆ పింక్ డైమండ్ దగ్గర నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు నోటికొచ్చినట్టు నీచమైన భాష మాట్లాడుతుంటే మా గవర్నమెంట్ ఇంకా చూస్తా ఊరుకోనుంది. నిన్న మా చంద్రబాబు నాయుడు గారు మంచి మనసు కాబట్టి గమ్ముగా చూస్తా ఊరుకున్నాడు. నేనే గన ఆయన స్థానంలో ఉంటే ఎత్తి బొక్కలో వేసిండేవాడిని. నేను అడుగుతుండా, ఒక కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగి ఆయన శాంతి భర్త విజయ విజయసాయిరెడ్డి గారి సతీమణి దగ్గర కోటి అరవై లక్షలు డబ్బులు తీసుకుంది. గూగుల్ టేక్ ఓవర్తో కూడా నువ్వు తీసేదానికి అవకాశం ఉంది. డబ్బులు తీసుకొని చూపించాడు వీడియోలో. యాక్షన్ తీసుకోవడంలా ఇంకా, అందుకని అతను రెచ్చిపోతున్నాడు, అతను రెచ్చిపోతున్నాడు. నేను ఇంకోటి చెప్తుండా, రవి ఎవరు? రవి మొత్తం టీటీడీ ఖజానాలో వచ్చే దేవు భక్తులు ఇచ్చే విరాళాలు లెక్క పెట్టే దాంట్లో నువ్వు వాడు కూర్చున్నావు. డాలర్స్ దొంగతనం చేశావు, డాలర్స్ దొంగతనం చేశావు. ఏమైందా కేసు? టీటీడీ కాంప్రమైజ్ చేసుకుంటుందా? అరవై కోట్లు తీసుకొని లోక్ అదాలత్లో క్లోజ్ చేసుకుంటుందా? ఎందుకంటే వందల కోట్లు ధర్మారెడ్డి ఆ సోకాల్డ్ రెడ్డీస్ కలిసి చెన్నైలో ఉండే ప్రాపర్టీస్, పాండీ బజార్లో ఉండే కోట్లాది రూపాయల విలువైన ఇళ్ళుతో కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని అరవై కోట్లతో కాంప్రమైజ్ చేసుకుంటారా? డాలర్స్ వెయ్యి డాలర్లు అని చెప్పి చూపిస్తారా కేసులో? లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసుకుంటారా? మీరా టీటీడీ గురించి మాట్లాడేది? బుద్ధుందా మీకు? నీ జగన్మోహన్ రెడ్డి, అరే విజయసాయిరెడ్డి భార్య జగన్ రక్షక గోవింద అంటదా దేవాలయంలో గుడిలో? ఒక టీటీడీ బోర్డు చైర్మన్ భార్య జగన్ రక్షక. ఏం కర్మయ్య, ఏం కర్మ ఇది? ఏంటిది అసలు మాకు అర్థం కావటంలే. ఆ పింక్ డైమండ్ ఏంది? ఆ పింక్ డైమండ్ ఎక్కడుంది చెప్పు. పింక్ డైమండ్ గురించి అన్ని కూతలు కూసిన తర్వాత మా ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అవుతుంటే ఏం చేస్తున్నాడు డీజీపీ? తీసుకొచ్చి వన్ సిక్స్టీ వన్ నోటీస్ ఇచ్చి కూర్చోబెట్టి స్టేషన్లో చెప్పు పింక్ డైమండ్ ఎక్కడుందో చెప్పు, లేకపోతే బొక్కలోకి పో. అరే ఆ ఆ ఎక్స్లో, ట్విట్టర్లో వారం రోజుల నుంచి vijay sai reddy ఇచ్చే ట్వీట్ చూస్తుంటే కడుపు మండిపోతుంది, నిద్ర పట్టడంలా. అది టీటీడీ కోర్టులో విత్డ్రా చేసుకుంటావా? కోర్టు ముఖం మీద కొట్టింది, హైకోర్టు ముఖం మీద కొట్టింది. పింక్ డైమండ్ కేసు విత్డ్రాయల్కి టీటీడీ చేత vijay sai reddy పెట్టిస్తే హైకోర్టు తీవ్రంగా మందలిచ్చింది. ఇంకా సిగ్గు రాలేదా మీకు? ఇంకా సిగ్గు రాలేదా? నువ్వు వాడే భాష ఏంటి? మీరు చేసిందేంటి? ఐదు సంవత్సరాల్లో వ్యవస్థల్ని కుప్పకూల్చేసి సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూల్చేసేసి ఒక వ్యవసాయ శాఖ, ఒక నీటిపారుదల శాఖలు మూతలేసి అత్యంత ప్రధానమైన ఇరిగేషన్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ క్లోజ్ చేసి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా మీరు? మా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత మీకుందా? ఇది అన్ఫార్చునేట్. ఫై ఫైనల్గా నేను ఒకటే కోరుతుండా, మేమందరం దేవుడి భక్తులమే. ఈ ప్రపంచంలో ఆ బాలాజీ భక్తులు ఈ ప్రపంచంలో ఉండారు. మీరు వేరే మతాలు కావచ్చు, మాకు అన్ని మతాల మీద గౌరవం. మేము చర్చికి పోతాం ఆదివారాలు, భక్తులు పిలిస్తే, మా స్నేహితులు పిలిస్తే. అట్లే మసీదులకు పోతాం, దర్గాలకు పోతాం, దేవాలయాలకు పోతాం, మాకు ఆ తేడా లేదు. కానీ మీరు రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దాకా, vijay sai reddy దాకా, వైవి సుబ్బారెడ్డి దాకా, వైవి సుబ్బారెడ్డి భార్య దాకా మీరంతా టీటీడీ అంటే దోచుకునేదానికి ఒక బ్రాంచ్ కింద ఏర్పాటు చేసుకున్నారు. దోచుకునేదానికి ఒక బ్రాంచ్ కింద. సిగ్గు శర్మ ఉండాలా, సిగ్గు శర్మ. లాస్ట్ టైం మీ ఫైవ్ ఇయర్స్లో అనేక మంది భక్తులు మీడియా ముందు ఆ లడ్డును చూపించి ఇది ఏమి లడ్డు అయ్యా, ఏం వాసన అయ్యా అని చెప్పేసి అనేక సంఘటనలు ఎవరికి తెలియకుండా పోయింది కాదు. అరే అసలైన నూనె, ఆవు నూనె ఎంత అవుద్ది, మీరు వస్తే ఎందుకు అంత తక్కువకి ఇస్తున్నారు? ఒక కర్ణాటక ప్రభుత్వ సంస్థ ఇచ్చే దాంట్లో నుంచి ఎందుకు ప్రైవేట్ సంస్థకు మార్చారనేది కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ అర్థం చేసుకోగలడు. బట్ ఈరోజు భ్రష్టు పట్టించి ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తంగా బీరు భ్రష్టు పట్టి నీ ఇష్టానుసారం మాట్లాడుతుంటే డీజీపీకి ఒకటే చెప్తుండా, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ తీసుకొచ్చి కూర్చోబెట్టు, పింక్ డైమండ్ కలెక్ట్ చేయి, లేకపోతే బొక్కలోకి పంపించు. ఏ ఆయన రోజు నోరు బారేసుకుంటూ ఉంటే నీచమైన భాష మాడితే మేము పడాలనా? మా నాయకుడిని మాట్లాడితే నువ్వు డీజీపీ అయితే ఎత్తి బొక్కలే, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయండి. ఏం మేము మేము తిరగబడితే ఏమవుద్ది? మేము తిరగబడితే మా నాయకుడిని మాట్లాడుతూ ఉంటే ఇంట్లో కూర్చొని భజన చేసుకోవాలి మేము. ఏం చేస్తున్నాడు డీజీపీ? అన్ఫార్చునేట్.